Hi friends, this is Venkata Rao. ఇది చూడండి, మా స్ట్రీట్లో, మా మఠం వీధి స్ట్రీట్లోని చక్కగా చిన్న వినాయకుని పెట్టుకున్నారు. అంటే ముగ్గురు గణపతులు పెట్టారు, మూడు ఒకే స్ట్రీట్లో. కానీ ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం పెడతారు, పసుపు కుంకాలు పంచుతారు. ఇది సాటర్డే వీడియో. యాక్చువల్గా నేను ఈరోజు మండే కదా, ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను తీరిక లేక. అయితే దీపాలు వెలిగించారు కదా, రేపు పసుపు కుంకాలు ఇస్తారంటే సండే పసుపు కుంకాలు ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ చాలా బాగా చేస్తారండి. అదిగోండి అక్కడ కూడా ఉన్నాయి. మా వాడేం చదువుకుంటున్నాడు, మధ్య మధ్యలో అటు ఇటు తిరుగుతున్నాడు. ఏంటంటే అసలు ఏదైనా పాటలు గబగబా పెట్టేస్తాం కానండి యూట్యూబ్లో, అలా అనవసరం అండి. మన వాయిస్ మనం యూజ్ చేస్తేనే కదా బాగుంటుంది. అనవసరమైన కాపీరైట్లు రాకుండా ఉంటాయి. ఏమంటారు?